హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న జరిగినటువంటి ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థి ఇంకా జర్నలిజం పేరుతో వార్తలు చదవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఎమ్మెల్సీగా ఎన్నికైన వ్యక్తి పట్టభద్రులంతా గెలిపించి శాసనమండలికి పంపిస్తే ఇంకా Qnews వేదికలో, యూట్యూబ్ ఛానళ్ళలో ఇంకా వెటకారమైన వార్తలు చదువుతూ, దయచేసి teenamar Mallanna ఇలాంటి బంద్ చేయి ఫస్ట్. బంద్ చేసి నీకు ఒక బాధ్యత అప్పచెప్పారు, ఒక హుందాగా ప్రవర్తించు. శాసనమండలి పెద్దల సభ, పెద్దల సభలో ఉండాల్సిన నువ్వు ఈ యూట్యూబ్లో ఉంటే దానికి, మరి యూట్యూబ్లో ఉండడానికి ఇంత కష్టపడి గెలవడం ఎందుకు? చాలామంది ఉన్నారు కదా. నీవు ఇప్పటికైనా మారు జర, మారి పట్టభద్రుల అంశాలు ఉన్నాయి, నిరుద్యోగుల అంశాలు ఉన్నాయి, జీవో 46 ఉంది, గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 4, గ్రూప్ 2 అనేక సమస్యలు ఉన్నాయి. వీటి మీద ప్రశ్నించు ప్రభుత్వాన్ని. ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే గొంతుక అనో పాట పెట్టుకుంటున్నావు కదా. ఇప్పటికైనా మారి ప్రజల పక్షాన నిలబడి పోరాడు.